BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కల్తీ చేప పిల్లలను ఇచ్చారని కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డ ముదిరాజ్ బిడ్డలు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం నాయకపల్లి గ్రామంలో కల్తీ చేప పిల్లలను ఇచ్చారని, ఆ చేపల పెరగవని, ఈసారి చేప పంటతో తమకు నష్టమేనని కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డ ముదిరాజ్ బిడ్డ. జూలైలో చేప పిల్లలను ఇవ్వాల్సి ఉన్నా ఇవ్వలేదు. ఆ తర్వాత పడ్డ భారీ వర్షాలకు సగం చేప పిల్లలను కొట్టుకుపోయాయని, పిల్లలను ఇచ్చే బదులు ముందే డబ్బులు ఇస్తే మేమే తెచ్చుకునే వాళ్ళమంటూ ముదిరాజ్ బిడ్డ ఆవేదన.
ఏంటంటే జూలై ఆగస్టు ఇచ్చేది, జూలై నుంచి ఆగస్టు మధ్యలో ఇచ్చేది. దానికి కారణాల వల్ల కొంచెం లేట్ అయ్యి ఇప్పుడు వర్షాలు కూడా మొన్నటిదాకా ఆగస్టు దాకా వర్షాలు పడ్డాయి కనుక ఇప్పుడు సెప్టెంబర్ పోయి నవంబర్ వచ్చింది, లేట్ అయింది. ఈ పిల్ల పెరగదు, పిల్ల నాణ్యత లేదు, పిల్ల పెరగదు. ఏజ్ అయిపోయినాక పుట్టినాక ఏది పెరగదు. కానీ కాబట్టి ఇది పిల్ల కాకపోతే వాళ్ళు ఏంటంటే ఈ ప్రభుత్వం అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కరెక్ట్ సక్రమంగా ఇచ్చింది. ఇప్పుడు వచ్చేవరకు ఈ కాంగ్రెస్ వచ్చే వరకు కాలం పరిమితి మారింది. వాళ్ళని కూడా తప్పుపడ్డది, వీళ్ళని తప్పుపడ్డది. కానీ ఈ పిల్ల పెరగదు, ఈ సంవత్సరం అయితే పిల్ల పెరగదు. ఇది ఏమైనా కొంగలకు దొంగలకే కానీ ఇదైతే పిల్ల పెరగదు. ఇచ్చింది కాబట్టి పోసుకోవాలి. నిల్వ శరీరాలనే లాభం. ఇది సీడ్ చిన్నగా ఉన్నది.
సీడ్ కూడా చిన్నగా ఉంది,
దీంట్లో కారణాలు ఏంటంటే అది మనం ప్రాబ్లం కాదు, అది ఆ సీడు తయారు చేసిన వాళ్ళ కాడ పిల్లలేరు. ఆడ తయారు చేయడానికి కొట్టుకపోయి అంతా అన్ని షెడ్లు గిడ్లు అన్నీ నాశనం అయిపోయినాయి కనుక పిల్లలేవు. దాన్ని వచ్చే సంవత్సరం దీని రిపోర్టు మనకు ఆధారంగా బయటపడి పిల్ల పెరుగుతుందా లేదా. పిల్లల నీళ్లు సగం 50% అయిపోయినాయి, పంటలకే అయిపోయినాయి. ఈ 50%ల గొడ్లకు గొర్రెలకు ఈ ఆకాశ గాలికే సగం పోతాయి, ఏముండవు. ఇప్పుడు పోసినా కూడా వీటిని ఎర్రగాలు కొంగలకు తినబెట్టడంగా తప్ప రెండోది ఏం లేదు. వీటి వజ మాకు సొసైటీ ద్వారా పైసలు ఇస్తేనే మేలు. ఈ పైసలు పెట్టి ఆడ ఇస్తానని మేము ముందుగా అప్పు తెచ్చైనా పెట్టుకొని మేము చేప పిల్లలు పోసుకున్నాము.
మీరు జూలైలో అడిగిర్రా చేప పిల్లలు కావాలని?
అడిగినాం. మా ద్వారా మా మత్స్యశాఖ ఉన్నది, మాకు అన్నీ ఉన్నాయి. మా శాఖ మత్స్యశాఖ మధ్యశాఖ రెండు ఉంటాయి. ఎన్ని కులాలకు లేవు, రెండే కులాలకు ఉంటాయి. మత్స్యశాఖ మంత్రి, మధ్యశాఖ మంత్రి. ఇక ఏ కులానికి లేవు మంత్రులు, శాఖలు లేవు.
ఏమన్నారు మరి అప్పుడు జూలైలో అడిగితే?
అసలు పిల్లలే తయారు చేయలే, వర్షాలే లేవు, కరువు. అట్లా కరువులు ఎట్లా చేస్తారు వాళ్ళు? చేయరు. వర్షాలు వచ్చే వరకు ఒకటే వర్షం వర్షం వర్షం. అసలు ఖమ్మం నుంచి మైబాద్గా రాకపోకలు లేవు, లేవు 10 రోజులు లేవు. నేను ఆగస్టు 16వ తారీఖు, అది సెప్టెంబర్ 16వ తారీఖు నాడు సీడు పోసాను నేను.
జూను జూలైలో పోసే సీడు నాయకపల్లి నాది, గూడూరు మండలం, మహబూబాబాద్ జిల్లా. జూన్ జూలై నా దగ్గర లిస్టు కూడా ఉన్నది. అట్లా పోసే పిల్ల 3 నెలలు వెనక పోసిన అట్లా పిల్ల పెరుగుతుంది? పెరగదు. జనం వస్తారు, పట్టువని వస్తారు, అమ్మవని వస్తారు. ఏం అమ్మాలి, ఏం పెట్టాలి, ఏం ఇవ్వాలి వీళ్ళకి పిల్లలు? 100 గ్రాములు ఇస్తే తీసుకుంటారా వాళ్ళు? కిలో 2 కిలోల చేపలు అయితే తీసుకుంటారు వాళ్ళు. పాత పిల్లలు ఉంటేనే మీకు ఇస్తాం. ఈ పిల్ల ఇప్పుడు పెరగదు. ఈ స్టోరేజ్ చెరువులలో పోసే పిల్లలు ఇవి. ఈ పిల్లలు మళ్ళీ ముందుకు సాదుకుంటే మళ్ళీ ఆ ముందుకు మీకు తినడానికి అవకాశం ఉంటుంది. లేదంటే బుడ్డ బరకలు తిరిగినాయి.
ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు పోసిన పిల్లలు ఎన్ని రోజుల వరకు నీకు ఎదిగి వస్తాయి?
ఇవి 6 నెలల ఎబో కావాలి, దాటాలి.
అప్పటి వరకు నీళ్లు ఉంటాయా?
నీళ్లు ఉండవు, ఉండవు.
ఎండాకాలం
ఈ 100 గ్రాము 150 గ్రామే ఉంటుంది ఈ పిల్ల.
లాసేనా మీరు?
లాసే, సర్వ లాసు. లాసులో లాసు అంటే సర్వ లాసే. అంటే విషయం ఏంటంటే ప్రభుత్వం లాసు చేసింది. అదేదో పైసలు ఇస్తే మేము బ్యాంకులలో వేసుకుందాం, అది వచ్చేసారి పెట్టుకుందాం పెట్టుబడి అట్లా. అంటే ఇలా అధికారం తప్పులేదు, ప్రభుత్వం తప్పు.